ఓం శ్రీమాత్రే నమః. రేపు ఎంతో శక్తివంతమైన రోజు. సింహరాశి వారి జాగ్రత్త. ఆగస్టు నెల 17, 18, 19 తేదీల్లో ఊహించని మార్పులు చూస్తారు. అదృష్ట దేవత మీ తలుపు తట్టబోతోంది. మీ జీవితంలో మీరు మునుపెన్నడూ చూడలేనటువంటి మార్పులు కూడా ఈ సమయంలో చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు సింహరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఎటువంటి మార్పులు వీరు చూడబోతూ ఉన్నారు, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు.
అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మక నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వ పాల్గొని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర పాల్గొని 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశి వారికి అధిపతి సూర్యుడు. సింహం జంతు సామ్రాజ్యానికి రాజు. అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే సింహం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో కీర్తించబడి ఉంది. అందువలన ఈ రాశి వారి పర్వత ప్రాంతం తిరగడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఈ సింహరాశి వారు ఎక్కువగా నాయకత్వ లక్షణాలు అనేవి కలవారుగా ఉంటారు. సింహం జంతు సామ్రాజ్యానికి రాజు. మరి రాజు ఏ విధంగా ఉంటాడు? నాయకత్వ లక్షణాలే కదా కలిగి ఉంటాడు. కనుక సింహరాశి వారు కూడా ఎక్కువగా రాజకీయాల యందు ఉండడానికి కూడా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి ఈ సమయం శ్రమకు తగ్గ ఫలితాలు అయితే ఉన్నాయి. మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటే మేలు. బంధుమిత్రులతో కలిసి ఆనందకరమైన క్షణాలను కూడా వీరు గడపబోతూ ఉన్నారు. కాకపోతే సింహరాశి వారు ఆగస్టు నెల 17, 18, 19 తేదీల్లో ముందుగా మీరు ప్రయాణాల యందు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అవసరమైతే ప్రయాణాలను ఆపినా కూడా తప్పులేదు. ఎందుకంటే మీకు ఈ సమయంలో ప్రమాదం జరిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి కనుక మీరు డ్రైవింగ్ చేసే సమయంలో కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. మరియు మీ మాట తీరు విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. పెద్దల విషయంలో కానీ వేరే ఇతర ఏదైనా సరే మీ పై అధికారుల విషయాల్లో కానీ మీరు జోక్యం చేసుకోకూడదు. మీ నోటి దురుసును తగ్గించుకుంటే మేలు.
బంధుమిత్రులతో కలిసి మీరు ఈ సమయంలో ఆనందకరమైన క్షణాలు గడుపుతారు. ముఖ్యమైన పనులను త్వరగా పూర్తి అయ్యే విధంగా ప్రణాళికను సిద్ధం చేయడానికి ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. ఆదిత్య హృదయం చదవడం కూడా మేలే. ముఖ్య కార్యక్రమాల్లో విజయం మీకు దక్కుతుంది. మనోబలంతో మీరు నిలుస్తారు. ఆర్థిక అంశాలు బాగుంటాయండి. కృషికి తగ్గ ప్రతిఫలం మీకు ధనపరంగా అందుతుంది. ఆస్తులు వృద్ధి చెంది వీలుంటుంది. వృత్తి ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో కూడా సమయస్ఫూర్తితో పనిచేసే వారికి ఏకాదళంలో గురు శుక్రుల కారణంగా పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. నవగ్రహ శ్లోకాలు చదువుకుంటే మీకు అంతా కూడా మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ సింహరాశి వారికి సమయం మీరు కోరుకున్నది ఏ విధంగా అయినా సరే మీకు దక్కుతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైన మార్పులు మీ జీవితంలో మీరు చూస్తారని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి సమయం వీరి జీవితంలో కలగబోయే మార్పులు తెలుసుకుందాం. అష్టమ శని ప్రభావం కారణంగా వృత్తి జీవితంలో ఒత్తిడి అనేది కనిపిస్తోంది. పని భారం కనిపిస్తోంది. పై అధికారులు సహోద్యోగులతో సంబంధాలు దెబ్బతినకుండా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. మీ పైన తప్పుడు ప్రచారాలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఆగస్టు 17వ తేదీ వరకు కూడా రాశ్యాధిపతి వ్యయంలో ఉండడం వలన ఆత్మవిశ్వాసం తగ్గుతుంది. అయితే 17వ తేదీ తర్వాత సూర్యుడు మీ రాశిలోకి ప్రవేశించడంతో మీ అధికారం, గౌరవం తిరిగి పెరుగుతాయి. అప్పటి నుండి కూడా వృత్తిలో నియంత్రణ మీరు సాధిస్తారు. ఆర్థిక పరంగా ఇది చాలా మిశ్రమ ఫలితాలను ఇచ్చే సమయంగా చెప్పాలి. ధనలాభాధిపతి బుధుడు నెలలో అధిక భాగం ఏ స్థానంలో ఉండడం వలన ఊహించిన ఖర్చులు ఉంటాయి. నియంత్రణ కోల్పోయి అప్పులు చేయాల్సి రావచ్చు. అయితే రెండు గొప్ప శుభకార్యాలైనటువంటి కుజుడు ధనస్థానంలోను మరియు గురుడు లాభస్థానంలోనూ ఉండడం వలన ఎంతటి కష్టం వచ్చినా సరే ఏదో ఒక మార్గంలో ధనం చేతికి అందుతుంది. అవసరాలు తీరుతాయి. కుటుంబ శాంతిని కాపాడుకోవడానికి చాలా ఓర్పు అవసరం. ఏడవ ఇంట్లో రాహువు, ఎనిమిదవ ఇంట్లో శని ఉండడం చేత జీవిత భాగస్వామితో సంబంధంలో సమస్యలు అనేవి కలగవచ్చు. వారి యొక్క ఆరోగ్యం వలన శ్రద్ధ వహించాలి. అయితే లాభస్థానంలో ఉన్న గురుడి దృష్టి ఏడవ ఇంటిపైన ఉండడం వలన మీ యొక్క భాగస్వామి నుండి మీకు మద్దతు ఉంటుంది. పెద్దలు పిల్లల సమస్యలు రాకుండా కాపాడుతుంది. కుటుంబ పెద్దల విషయంలో జాగ్రత్త అవసరం. ఆరోగ్యంతో పాటు ఈ సమయంలో మీరు ప్రధాన ఆందోళనగా ఉంటారు. అష్టమ శని, జన్మకేతు ప్రభావం చేత శారీరక శక్తి తగ్గి మానసిక అలసట, ఆందోళన పెరుగుతాయి. జీర్ణ వ్యవస్థ, గుండె మరియు ఎముకలకు సంబంధించిన సమస్యల పట్ల కాస్తంత అప్రమత్తంగా ఉండాలి. ఆగస్టు 17 తర్వాత సూర్యుడు కేతువులు కలవడం వలన వేడి సంబంధించిన వ్యాధులు, జ్వరాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. పరిశుభ్రమైన ఆహారాన్ని, నీరు తీసుకోవడం వలన కూడా మీకు చాలా మేలు జరుగుతుంది. వ్యాపార విషయంగా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది. ఏడవ ఇంట్లో రాహువు భాగస్వాములతో విభేదాలను, ఎనిమిదవ ఇంట్లో శని ఆకస్మిక నష్టాలను సూచిస్తూ ఉన్నారు. తొందరపాటు నిర్ణయాలు, కొత్త పెట్టుబడులు ఇప్పుడు తగవు. ఆర్థిక లావాదేవీలు పారదర్శకంగా ఉండాలి. గురుడి అనుకూలత కారణంగా వ్యాపారంలో పెద్ద నష్టాలు రాకుండా మీరు చూసుకోవాలి. విద్యార్థులకు ఇది ఒక గందరగోళ సమయము. జన్మకేతు కారణంగా ఏకాగ్రతకు భంగం కలుగుతుంది. చదువుపైన మనసు నిలపడం కష్టమవుతుంది.
పంచమాధిపతి గురుడు లాభస్థానంలో ఉండడం చేత ఒక గొప్ప వరం. కష్టపడి పట్టుదలతో ప్రయత్నం చేసినట్లయితే ఆశించిన ఫలితాలు సాధిస్తారు. కోపాన్ని, మొండితనాన్ని కూడా తగ్గించుకోవడం కూడా మీకు చాలా మంచిది. చూసారు కదా, సింహరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఇక సింహరాశి వారి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. సింహరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ సింహరాశికి సంబంధించినటువంటి వారి స్వాభిమానము, పట్టుదల, ఆదర్శము, అందరినీ మించి వలన కుతూహలము కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు ఏనాడు కూడా ఉంటామని అంగీకరించరు. అలాగే ఏ విషయంలోనూ కూడా నిరాశ చెందరు. ఎప్పుడూ కూడా విజయపదంలో నడవడానికి వీరు ఇష్టపడతారు. అయితే ఏ విషయంలో కూడా వీరు నిరాశ చెందరు. సింహరాశి వారికి ఆవేశం అధికంగా ఉంటుంది. వీరికి ఇది అనర్థదాయకంగా ఉంటుందని చెప్పాలి. దీని వలన అనేక చిక్కులు కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలను తమ నెత్తి మీద పెట్టుకొని చిరకాలము బాధపడతారు. కావున వీరు అభిమానము, దురాభిమానము కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అయితే వీరిపైన ఉంటుంది. ఈ సింహరాశి వారికి శారీరక బలంతో పాటు మనోబలం కూడా అధికంగా ఉంటుంది. అందుచేత వీరి కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది. తన కోపమే తన శత్రువు అనే సామెత వీరికి బాగా నప్పుతుంది. చూసారు కదా, సింహరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.